ఒరేయ్ నువ్వు బొత్తిగా తమిళనాడు ఎక్స్ప్రెస్ అయిపోతున్నావురా.
హాయ్ బాబాయ్.
పెట్టె సర్దుకోవడం, ఈ రైలు ఎక్కడం, ఆ రైలు దిగడం, మధ్యలో డిస్కో డిస్కో అంటూ ఉండడం, నాకు ఇదే నచ్చలేదురా. నేను చెప్పింది గుర్తుందా?
ఉంది.
చెప్పు.
ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణాష్టమికి రెండు రోజుల ముందు ఉండాలి.
అదే పొరపాటు. నువ్వు వచ్చిన తర్వాత కృష్ణాష్టమి రెండు రోజులకి రావాలి.
నేను ఇప్పుడు వెళ్ళాలి.
వెళ్ళు.
ఓకే.
చూడండి, మన ఇంట్లో కృష్ణాష్టమికి ఓ ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా? ఎవరికేమైనా ఆ రోజు మన ఇంట్లో మాత్రం మంచి జరుగుతుంది. మా పెళ్లి కృష్ణాష్టమి రోజే జరిగింది. ఈయనకు ఉద్యోగం కృష్ణాష్టమి రోజే వచ్చింది. మీరు కృష్ణాష్టమి రోజే దొరికారు. ఈ కృష్ణాష్టమికి ఏం జరుగుతుందో? ఆ పంతొమ్మిది వందల అరవై ఆరులో కృష్ణాష్టమి రోజు రిలీజ్ అయిన ఓ చిత్రం మూడు కేంద్రాల్లో సంవత్సరం ఆడింది. ఆ చిత్రం పేరేమిటి? దర్శకుడు ఎవరు? హీరో హీరోయిన్ ఎవరు?
పిన్ని పిన్ని ట్రైన్కి టైం అయింది, దారిలో ఆలోచించి వచ్చిన తర్వాత చెప్తాను. ఓకే?
ఆ మీరు చెప్పరే.
పెట్టించి వచ్చి చచ్చినట్టు చెప్తాను.
ఆ పంతొమ్మిది వందల అరవై నాలుగులో.
హలో చింటూ, ఏంటి ఏదైనా టూరా?
అవును, వారం రోజుల్లో వచ్చేస్తాను. మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు, వాళ్ళిద్దరు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే?
ష్యూర్ గురు, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా, వాళ్ళు నువ్వు ఉన్నప్పటికంటే సేఫ్ గా ఉంటారు.
Thank you. అమ్మా చెల్లాయి రామ్మా, నాకు ఎదుర్రా.
ఆగా గురు, నేను ఎదురానా? నేను ఎదురొస్తా అంతే గురు, నీకు ఏ ఎదురు ఉండదు.
ఆహా
ఆ నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు. అవును గురు, నా ఎదురంటే అంతే.
అలాగా చెల్లాయి, ఈవిడి గారికి వాళ్ళ ఛాన్స్ ఇద్దాం, నువ్వు రా, అలా రా రా రా.
Come on, I'm ready. Guru, wish all the best. చూడు హీరో, నేను ఎదురొచ్చాను, జాగ్రత్తగా తిరిగిరా, లేకపోతే ఏమైనా నాకు మాట వస్తుంది.
చూడు, ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది. ఒకసారి మార్పు జరిగింది, ఓ పెద్ద తుఫాన్ వచ్చింది, అంతే చెదిరిపోయాం. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు, ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో.
ఏం పర్వాలేదు గురు, ఒంటరిగా వెళ్తున్నావు, వీలైతే జంటగా తిరిగి వస్తావు. అరే టైం అయిపోతుంటే నిలబడుతున్నావేంటి? వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇవాళ భోజనంబు వింతైన వంటకంబు అహహగారులెల్ల. ఏ ఉప్పు కాస్త తక్కువే.
సరే.
అవును ముద్దమందారం, మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి?
ఆ అదంతా ఓ పెద్ద కథలే.
ఆ పెద్ద కథైనా చిన్న కథైనా కథే కదా, చెప్పు.
ఇది ఒకటి వెలిగి చావదు, అగ్గిపెట్టేస్తాను.
ఆ నువ్వు ఇక్కడ పని చూసుకో, నేను తీసుకొస్తాను. ఎక్కడ తగ్గిపెట్టి?
దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది.
నువ్వు పిండి కలుపు, నేను తీసుకొస్తాను. ఆహా Hello, how are you? Fine. ఆహా అగ్గిపెట్టి. ముద్దమందారం,
ఏమిటి
ఆ ఫోటో, ఆ టికెట్ ఏమిటి?
అదా? ఆ అదంతా ఇప్పుడు ఎందుకులే, తర్వాత చెప్తాను.
నువ్వు ఇప్పుడే చెప్పాలి ప్లీజ్.
ఇందాక మా అన్నయ్య తుపానని చెప్పాడే, దానికి సంబంధించిన గుర్తే ఆ టికెట్, ఆ ఫోటో.
అంటే?
చిన్నప్పుడు మా అమ్మా నాన్న భూమి తగాదుల్లో చనిపోయారు.
ఆ తర్వాత?
మా మామయ్య మమ్మల్ని పెంచుతానని చెప్పి ఆ తర్వాత మమ్మల్ని అమ్మేయటానికి ప్రయత్నించాడు.
తర్వాత
మా మామయ్యకు ఒక కూతురుండేది, దాని పేరు సరోజ.
ఉన్నాయమ్మా గారెలు? ఏమిటి ఆలోచిస్తున్నావు సినిమా పక్షి? ఎలా ఉన్నాయి గారెలు?
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గారెలు చేపల పులుసుతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అక్కినేని నాగేశ్వరరావు గారు ఓ పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చారు.
అమ్మో, నేను చచ్చాను.
దాన్ని ఒకే ఒక హీరోయిన్ సమర్థించింది. ఆ హీరోయిన్ వయసు ఎంత, ఎన్ని పిక్చర్స్ లో యాక్ట్ చేసింది, ఎప్పుడు సినిమాలో చేరింది?
నేను బుద్ధి తక్కువ అడిగాను కదే, నన్ను చంపేవే చంపే.
నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు బాగా తినండి.
కింద జన్మలో నేను పెనమై ఉంటాను, నువ్వు అట్టై ఉంటావు. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చి తినేస్తున్నావు.
నా ప్రశ్నలకు సమాధానం చెప్తేనే గారెలు ఇచ్చేది. చెప్పండి.
నన్ను తిన్నీవే అమ్మా. ఇందాక నుంచి నన్ను చంపేస్తుంది, నువ్వు దెబ్బ కొట్టాయమ్మా.
ఏమిటి స్వప్న, ఇందాక మాటల్లోనే వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావు? ఏమిటి అలా కొత్తగా చూస్తున్నావు?
అంకుల్,
ఏంటమ్మా
ఏమిటో.
రండి బాబు రండి. ఫోటో మూడు రూపాయలు, ఫోటో మూడు రూపాయలు, గంటలో డెలివరీ, మూడు రూపాయలు.
ఏమయ్యా ఫోటోకి ఎంత?
గొంతు చించుకుని అరుస్తున్నాం కదమ్మా మూడు రూపాయలని.
ఒక్కరికైనా అంతేనా, ముగ్గురికైనా అంతేనా?
ముగ్గురికైనా ముప్పై మందికైనా ఫోటో మారదు, ఫోటో సైజు మారదు, నా కేక మారదు. తీయించుకుంటారా? రండి. ఆ.
భలేగుంది, చాలా బాగుంది.
ఇటు నేను చూడాలి.
చిరిగిపోతుంది, నేను చూడాలి, నేను చూస్తాను. గొడవ ఎందుకు, నా ఫోటో నేనే తీసుకుంటా. నా ఫోటో నా దగ్గరుంది, మీ ఫోటో మీరు తీసుకోండి.
ఏమిటమ్మా స్వప్న అంత ఆనందంగా ఉన్నావు? కళ ఏమైనా వచ్చిందా?
ఇంతకాలం ఒకే లోటుతో నా గుండె బరువైపోయింది అంకల్. ఈ రోజు ఆనందంతో బరువై మాటలు రావడం లేదు. మీలాంటి మనిషితో అన్ని విషయాలు చెప్పుకుని గుండె తేలిక చేసుకుని బాధను తుడిచేసుకోవాలనుంది.
చెప్పమ్మా.
చింటూ, అదే మన శ్రీను, నేనింతకాలం ఎదురు చూస్తున్న నా బావే.
ఆ టిక్కెట్ నా కోసం కొన్నదే. అందులో చింపిన ఫోటో ఇదిగో. ఇంతకాలం నేను ఒంటరిదాన్ని అనుకున్నాను, ఒకేసారి ఎంతమంది నా వాళ్ళైపోయారంకల్.
అలాగా? మరి మరి ఈ విషయం మన లక్ష్మి వాళ్ళకి చెప్పలేదేమమ్మా? నేను చెప్పొస్తానండు.
వద్దంకల్, ఈ విషయం బావకు మొదటిసారిగా నేనే చెప్పాలి. అంతవరకు మీకు తప్ప ఈ నిజం ఎవరికి తెలియకూడదు, మీరు కూడా ఎవరికి చెప్పకూడదు. చెబితే నా మీద ఒట్టు.